అనుగ్రహ ఫల ప్రసాదేన భూత భవిష్యత్ వర్తమాన కాలత్రయేషు నిరంతరం ఆనందం సుఖ సంతోష దీర్ఘ ఆయు.
వాయవస్తో వాయవస్త దేవో వస్సవితా ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మణే.
దక్షిణే యజుర్వేదాయ నమః.
హివీతయే గృణానో హవ్యదాతయే.
సస్య బర్హిషి.
సామవేదాయ నమః.
ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గోవింద. ఈరోజు ఫాల్గుణ మాస శుక్లపక్ష ద్వాదశి స్వామివారి యొక్క రక్ష అనేటువంటి
గణపతి విశ్వసేన భగవానికి, గణపతి విశ్వసేన భగవానికి, గణపతి విశ్వసేన భగవానికి.
వేదిక మీద గణపతి పూజ, విశ్వక్సేన
వస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు. అనుగ్రహించే విధంగా నిర్వహించండి. ఆ తప్పులు ఒప్పులన్నీ కూడా మీవే అని చెప్పేసి ఈ లాస్ట్ శ్లోకం ద్వారా కళ్యాణ మహోత్సవ బాధ్యతలు మా అందరికీ అప్పగించినారు. కళ్యాణం
వేద ఇతిహాస పురాణ శాస్త్రముల యందు చెప్పబడిన ఉపనిషత్ క్షేత్రము.
వాక్య పూజయిత్వా మంగళవాయిద్యమున
దక్షిణకరే కంకణం బద్ధ్వా ఓం జితంతే దక్షిణతో వృషభయే దేవ్యః.
ఇంద్రో
యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
భవతి.
ఓం
హిరణ్యదాదత్యన్నమస్మై.
అక్కడ ఒక విశేషం ఉంది. ఏమిటి అంటే, ఇది పెద్ద ధర్మపురి అయితే అమ్దాపూర్ చిన్న ధర్మపురి అంటారు. అక్కడ ప్రతి సంవత్సరం డిసెంబర్ 14న మేమే వెళ్ళి అక్కడ అందరం కలిసి కళ్యాణం చేస్తాము. మరి అగ్గుస్వామి ఇవాళ 40 బస్సులతో
కట్నాలుగా సమర్పించి అనంతమైనటువంటి మహాపుణ్యాన్ని మరి బాట వేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ కన్యాదాన మహాసంకల్పం చదవడం జరుగుతున్నది. అదానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య భగవతః సచ్చిదానంద విగ్రహస్య
అందరూ కూడా భక్తితో మనస్సులో స్మరించుకొని వెయ్యండి. స్వామిని సమర్పించి
పరబ్రహ్మణః భగవతో వాసుదేవస్య
సకల జగదుపాదానభూత విరాట్ రూపాధిష్ఠిత సదసద్విలక్షణ ప్రపంచ వాక్యాభ్యంతర నిత్య నిర్దశ విశ్వంబర శర్మణోన్నత్రే
గోత్రోద్భవస్య చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
చతుర్వేద శాఖాధ్యాయనే
సౌభాగ్య విశ్వంభరే ఆదినారాయణ నిరాకార సాకార త్రయాదిశేయ ప్రబలాంకిత
సౌభాగ్య గోత్రోద్భవస్య
రత్నాకర శర్మణ పౌత్రే
చతుర్థపర్యంతం
ద్వారా బ్లాక్ వైజ్ భక్తులను అనుమతిస్తారు. మీ మొక్కుల కానుకలు ఉండిలలో మాత్రమే అనుమతించగలని కోరుతున్నాము. గౌరవ రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు, అలాగే దేవాదాయ శాఖ మంత్రులు, అలాగే
బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తే
దేవో స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన
సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీనారాయణ విఘ్నేశ్వర శ్రీవంతౌ జలం కురు రూపం దేహి జయం దేహి దేవి
లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి
దేవి
కళ్యాణం విదేహి.
కళ్యాణం
రెండు చేతులు పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే.
ఓం నీలలోహితే భవతి మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా.
కంఠే బధ్నామి సుభగే
గట్టిగా చప్పట్లు.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. ప్రియ ప్రియా యజ్ఞస్య కామ్య ప్రియః
ఏవం ఫలస్య ద్రవ్యాణి దదామీత్యగ్నిర్వదతి.
తదేతి వాయురాహతో
అన్యేతి సత్యం చంద్రమాః
ఆదిత్యః సప్తమోమితి
ఆపత్సత్యమా.
సమృద్ధ్యత
ప్రియపర్యాయే ప్రజాపతి స్త్రియాం యశః
విశ్వయజ్ఞస్య దక్షిణా.
శిరోపరికించిద్దుర్గందినీయా.
ఓం పశవో మే కామః సమృద్ధ్యత.
గోవిందా గోవిందా.
పశవో మే కామః మే కామః సమృద్ధ్యతాం.
హలో,
కోష్టం చతుర్థం. ఓం శ్రియో మే కామః సమృద్ధ్యత.
ఇప్పుడు
తిరుమల తిరుపతి దేవస్థాన వసతి గృహంలో విచ్చేసినటువంటి భగవద్భక్తుల సౌకర్యార్థము స్వామివారి యొక్క ప్రసాదాన్ని, అన్నప్రసాదం రెడీగా ఉంది. ఈ కళ్యాణం అయిన తర్వాత అందరూ ప్రతి ఒక్కరును సావధానంగా అగ్నే విశ్వే విశ్వైక దేవైరోర్గావంతం ప్రథమస్యైదయోనియో
గులాయన
బ్రహ్మణో వేద
అమృతేనావృతాం పురే.
తస్మై బ్రహ్మ బ్రహ్మ. దయచేసి ఒక 10 నిమిషాల్లో కార్యక్రమం పరిసమాప్తం అవుతుంది.
దయచేసి భక్తులతో మనవి, దయచేసి ఇంత ప్రశాంతంగా జరుపుకున్నాం.
ముందుగా
దయచేసి మా వేద పండితులు అర్చకులు చెప్పిన ప్రకారం ఎవరు కూడా దయచేసి తొందరపడి లేచి రావద్దమ్మా. పోలీస్ శాఖ వారు మీ అందరికీ మంచి చక్కటి దర్శనం ఇవ్వడానికి అందరు చాలా.
శ్రీ నారసింహ జై లక్ష్మీ నారసింహ జై శ్రీ నారసింహ జై లక్ష్మీ నారసింహ జై శ్రీ నారసింహ జై లక్ష్మీ నారసింహ.